Hey guys, welcome back to my channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు జానకి. అండ్ ఈ రోజు వ్లాగ్ అనేది చాలా స్పెషల్ వ్లాగ్. ఈ రోజు అయితే మనం హైదరాబాద్ నుండి అన్నవరం అయితే వెళ్తున్నాం. ఏంటి అన్నవరం కూడా స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషలేనండి. ఎందుకంటే మా పిన్నిది బాబాయ్ది ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ రోజు రథం చేపించుకుందామని చెప్పేసి మేమైతే అన్నవరానికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ మనకి స్టేషన్ ముందే డైరెక్ట్గా కొండపైకి వెళ్ళే బస్సెస్ అనేవి అయితే ఉన్నాయి. కానీ మేమైతే ఒక ఆటోని అయితే మాట్లాడుకొని దగ్గరలో ఉన్న ఒక లాడ్జ్లో అయితే రూమ్ అయితే తీసుకున్నాం ఫ్రెష్ అవుదామని చెప్పేసి. అండ్ రూమ్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే తీసుకున్నారనమాట. చిన్న రూమ్, చాలా ఎక్కువ అనిపించింది ఆ రూమ్కి అయితే. ఏదో ఒకలా మేమైతే రెడీ అయితే అయిపోయాం. అండ్ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేసరికి మార్నింగ్ అయితే సిక్స్ అయింది. అండ్ మేమైతే ఒక ఆటోని అయితే మాట్లాడుకొని మేమైతే ఇప్పుడు కొండపైకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ నా నుంచి అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క చిన్న సబ్స్క్రైబ్ నాకెంతో బూస్ట్ అనేది అయితే ఇస్తుందన్నమాట. అండ్ నేనైతే తమ్నైల్లోనైతే మెన్షన్ చేశాను స్పెషల్ వ్లాగ్ అని చెప్పేసి. అండ్ అలాగే వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పాను కదండి, ఏంటి అనుకుంటున్నారా? మా పిన్నిది బాబాయ్ది ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ. అండ్ ఈరోజు వ్రతం చేపించుకుంటే చాలా మంచిదని చెప్పేసి అండ్ మేమైతే సడన్గా హైదరాబాద్ నుండి అయితే అన్నవరం అయితే వచ్చేసాం వ్రతం అయితే చేపించుకుందామని చెప్పేసి. అండ్ మేమైతే ఫైనల్గా కొండపైకి అయితే రీచ్ అయ్యాం. కానీ చాలా క్రౌడ్ ఉండే, ఎందుకు అనుకుంటున్నారా? రెండవ కార్తీక సోమవారం కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉండే. అండ్ మా పిన్ని బాబాయ్ అయితే టికెట్ అయితే తీసుకున్నారు వ్రతం చేపించుకోవడానికి. అండ్ వాళ్ళిద్దరు అయితే వ్రతం అయితే చేశారనమాట. నేనైతే వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే మొబైల్ అలౌ లేదు కాబట్టి వీడియో అయితే తీయలేదన్నమాట. అండ్ రథం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అండ్ దర్శనం అనేది చాలా బాగా జరిగింది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చే ప్లేస్లో మనకి సండేల్ ఏరియా అయితే ఉంటుందన్నమాట. అండ్ నాకైతే ఇక్కడ వ్యూ అనేది చాలా బాగా నచ్చింది. అండ్ నేనైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. అవైతే నేను వీడియో లాస్ట్లో అయితే పెడతాను, చూసేయండి. ఇక్కడైతే సన్డైల్ అయితే ఉందని చెప్పాను కదండి. అప్పట్లో సన్ నుండి వచ్చే షాడోని బేస్ చేసుకొని టైంని అయితే యాక్యురేట్గా చెప్పేవారు అనమాట. అండ్ ఇక్కడైతే అందరూ ఎందుకో తెలియదు కానీ ఈ సన్డైల్ పై అయితే కాయిన్స్ అనేవి స్ట్రైట్గా అయితే నించోబెడుతున్నారు. నాకైతే తెలియదు ఎందుకు ఇలా చేస్తున్నారో. అండ్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. వీళ్ళే మాట మా పిన్ని బాబాయ్ అండ్ అలాగే మా తమ్ముడు. అండ్ గుడి దగ్గర మేమైతే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం, చాలా బాగా వచ్చాయి. అండ్ వీడియోస్ ఫొటోస్ కూడా. అండ్ ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత మేమైతే ఇక్కడైతే కూర్చున్నాం. అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాం కాబట్టి అలా రెస్ట్ అయితే తీసుకున్నాం కాసేపు ఒక ఫైవ్ మినిట్స్. అండ్ మా బాబాయ్ అయితే ప్రసాదం తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. అండ్ ప్రసాదం తీసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ కొండ కిందకైతే స్టార్ట్ అయ్యాం. మాకైతే అప్పటికే ఫుల్ ఆకలి అయితే వేస్తుంది. అండ్ మేమైతే డ్రైవర్ అన్నకైతే చెప్పామన్నమాట, మంచి హోటల్ ఉంటే తీసుకెళ్ళమని. కొండకి దగ్గరలోనే శ్రీకృష్ణ రెస్టారెంట్ ఏదో ఉంది, అక్కడైతే తీసుకొచ్చారనమాట. అండ్ మేమైతే వెంటనే వెళ్ళి అండ్ టిఫిన్స్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ నేనైతే దోశ అయితే తీసుకున్నాను. అండ్ మా పిన్ని అయితే ఇడ్లీ తీసుకుంది. అండ్ టేస్ట్ గురించి చెప్పాలంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చాయి, చట్నీలు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉండే. అండ్ నేనైతే టిఫిన్ చేశాక ఒక టీ అయితే తీసుకున్నాను. టీ లేకపోతే నాకు డే గడవదనమాట. అండ్ నెక్స్ట్ మేమైతే రూమ్కి అయితే వచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. మధ్యాహ్నం అయితే అయ్యింది. అండ్ అక్కడే మనకైతే అన్నదానం అవుతుంది. అన్నదానం తిన్నాక మళ్ళీ మనమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మనం విజయవాడ అయితే వెళ్తున్నాం అనమాట, కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి. అండ్ ఇక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉండే. అండ్ మన ట్రైన్ అయితే వచ్చేసింది. మనమైతే ఇప్పుడు కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి ట్రైన్ అయితే ఎక్కేసాం. మా తమ్ముడైతే ట్రైన్ జర్నీని అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. విండో సీట్ దగ్గర అయితే కూర్చొని నేచర్ని అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాడు అనమాట. మేమైతే ఫైనల్గా సేఫ్గా విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. మనకి ఇక్కడ స్టేషన్లోనే వాష్రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ మేమైతే ఫ్రెష్ అయితే అయిపోయి ఇప్పుడైతే మనము దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం కొండపైకి. మేమైతే ఫ్రెష్ అయ్యేసరికి ఎయిట్ అయితే అయ్యింది. అండ్ గుడి అనేది నైన్కే క్లోజ్ చేస్తారనేసరికి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్ని అయితే రీచ్ అయిపోయాం అనమాట. అండ్ మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చినా సరే దర్శనం అనేది చాలా బాగా జరిగింది. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట తల్లిని చూడగానే. అండ్ మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ దర్శనం అయిన తర్వాత ఇక్కడే కొండపైన మనకైతే అన్నదానం కూడా చేశారు. అండ్ మేమైతే అక్కడే అన్నదానం అయితే చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రోజు అయితే మేము మార్నింగ్ టిఫిన్ ఒక్కటే బయటనైతే కొనుక్కున్నాం. లంచ్ డిన్నర్ మేము అన్నదానమే చేసామన్నమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడైతే టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది. అండ్ మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ మేమైతే కిందకైతే వచ్చేసామన్నమాట. కిందకు వచ్చిన తర్వాత మాకైతే దారిలో ఈ కొబ్బరి బొండాల బండి అయితే కనిపించింది. మేమైతే ఈ తాత దగ్గర అయితే ఒక బాటిల్ అయితే తీసుకున్నాం. అండ్ దారిలో నడుచుకుంటూ అలా తాక్కుంటూ స్టేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మాకైతే హైదరాబాద్కి రిటర్న్ ట్రైన్ వచ్చేసి లెవెన్ థర్టీకి ఉండే. అండ్ మేమైతే వన్ అవర్ ముందే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. అండ్ మేమైతే అప్పటికే ఫుల్ టైర్డ్ ఉండే. అండ్ ట్రైన్ ఏమొచ్చి రావట్లేదు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉండేవాళ్ళం. ఆ వన్ అవర్ కూడా మాకు యుగంలా గడిచింది. అండ్ ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. అండ్ మేమైతే వెంటనే ట్రైన్ అయితే ఎక్కేసి ఒక స్లీప్ అయితే వేసాము. అండ్ మార్నింగ్ అయ్యేసరికి మనం హైదరాబాద్ అయితే సేఫ్గా రీచ్ అయిపోయామండి. అండ్ తర్వాత మేమైతే ఒక క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. సేఫ్గా అయింది జర్నీ మొత్తం.
మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. అండ్ నేను ఇంకా ఏమైనా డెవలప్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేసేయండి. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే డెఫినెట్గా నేనైతే ఫాలో అవుతాను. ఇంకా ఈ వీడియోని లైక్ చేయలేదా? ప్లీజ్ ఈ వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బూస్ట్ అయితే ఇస్తుంది. And me friends and family మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది స్క్రీన్పై అయితే మెన్షన్ చేస్తాను, ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోండి. Thanks for watching.